ఇంకో 2 నెలల ఎలక్షన్స్ ఉన్నాయి కదమ్మా, ఏ ప్రభుత్వం వస్తే డెవలప్ అవుతుంది బాగుంటుంది అనుకుంటున్నాను?
చంద్రబాబు నాయుడు వస్తే డెవలప్ అవుతుందండి.
ఎందుకని చంద్రబాబు నాయుడు రావాలనుకుంటున్నారు?
అన్నీ సౌకర్యాలు చేస్తారు కాబట్టి, అన్నీ పెన్షన్లు అన్నీ బాగా ఇస్తున్నాడు కదా ఆయన.
ఈ 4.5 సంవత్సరాల డెవలప్మెంట్ ఎలా ఉందనుకో?
డెవలప్మెంట్ బాగానే ఉంది.
తెలుగుదేశం రావాలండి.
ఎందుకని తెలుగుదేశం రావాలనుకుంటున్నారు?
దేనికైనా తెలుగుదేశం రావాలనుకుంటున్నామండి.
అదే ఎందుకని తెలుగుదేశం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అంటే పరిపాలన బాగానే ఉంది కదండి, అందుకు చంద్రబాబు నాయుడు రావాలని కోరుకుంటున్నాం.
ఈ 4.5 సంవత్సరాల అభివృద్ధి ఎలా ఉందనుకుంటున్నారు?
బాగానే ఉందండి. ఈ 4 సంవత్సరాలు కూడా పరిపాలన బాగానే ఉంది. ఇంక జరగబోయే పరిపాలన అయినా బాగానే ఉంటుందంటే చంద్రబాబు నాయుడు రావాలనుకుంటున్నాం మేము.
కొత్త ప్రభుత్వానికి అవకాశం ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు, దాని గురించి
కోసం ఏముందండి మరి, ఇంక రెండు పడవల మీద వేసినట్టు ఉంటుంది, ఓ పడవ మీద వేస్తేనే బాగుంటుంది.
చంద్రబాబు నాయుడే వస్తే బాగుంటుందండి. మాకు అన్నిటికీ సౌకర్యంగా చేస్తున్నాడండి. డబ్బులు ఇచ్చినా చేసినా మాకేమీ లేకపోయినా కానీ ఆయన ఇచ్చిన ఆధారనే పట్టుకుతున్నామండి. ఏ రోగాలు వచ్చినా రొచ్చులు వచ్చినా ఆయనే ఇస్తున్నాడండి మాకు డబ్బులు అయ్యిని. ఆయన వస్తేనే బాగుంటుందని మేము అందరం అనుకుంటున్నామండి. మరి ఆయనే రావాలని మా కోరిక.
ఈ 4.5 సంవత్సరాల అభివృద్ధి అది ఎలా జరిగింది అనుకుంటున్నారు?
బాగానే జరిగిందండి, బాగానే చక్కగా జరిగిందండి. అన్నీ బాగానే జరిగినాయండి. రోడ్లు అవి బాగానే పోసారండి. మాకు కూడా మరి ఇది కింద ఉందండి. మాకు కూడా అందరికీ బాగానే ఉందండి. మా తోటికోడళ్ళు అవి కూడా చాలా బాగా చేశారు అంటున్నారండి. ఆయనే గెలాలని ఉందండి మాకు.
కొత్త ప్రభుత్వం వస్తే ఎలా ఉంటుంది?
బాగానే ఉంటుందండి. మరి
కొత్త ప్రభుత్వం ఏదైనా వస్తే ఎలా ఉంటుంది?
ఏమీ పర్వాలేదండి, వస్తుందండి, ప్రభుత్వమే వస్తుంది.